Hi friends, welcome to Aasrithaa's creations. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది నేనేం చెప్పబోతున్నాను. బాగా మాడిపోయిన గిన్నె అండి, పాలు పెట్టి మర్చిపోయాను. చాలాసార్లు ఇలాగే జరిగింది. 4-5 గిన్నెలు ఇంతకుముందు కూడా పడేశాను. నాకు ఇంత ఈజీ అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాటిల్ని క్లీన్ చేసుకునేదాన్ని. అది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా గిన్నెలో ఒక 2 టీ స్పూన్ల ఇడ్లీ సోడా వేస్తున్నాను. అదేవిధంగా వెనిగర్ ఒక 50 ml ఉంటుంది, అది చిన్న కప్పు. ఆ రెండు కాంబినేషన్ అయితే క్లీనింగ్కి చాలా చాలా బాగా పనిచేస్తాయి. ఆ రెండింటిని కలుపుతూ ఈ విధంగా గిన్నె ఎంతవరకు అయితే మాడిపోయిందో అదంతా బాగా తడిసేటట్లుగా నేను ఇలా కదిపాను. అదేవిధంగా 2 టీ స్పూన్లు డిటర్జెంట్ పౌడర్ అండి, మనము బట్టలు ఉతికే పౌడర్ ఏదైనా కావచ్చు, మనం ఇంట్లో వాడుకునేది. ఆ తర్వాత ఎక్కడి వరకు అయితే గిన్నె మాడిపోయిందో అక్కడి వరకు వాటర్ వేసేసి ఒక గంట అలా పక్కన పెట్టేశాను. అలా పెట్టి ఆ తర్వాత స్టవ్ పైన పెట్టి వేడి చేస్తూ ఉన్నాను. బాగా నీళ్లు రోల్ బాయిలింగ్ అవ్వాలన్నమాట. కిందికి పైకి తెళ్ళే వరకు ఉడికిస్తూ ఉండాలి ఈ విధంగా నీళ్ళని. నేను ఇది చిన్న గిన్నె, హాఫ్ లీటర్ పట్టే పాలు పట్టే గిన్నె అన్నమాట. ఇంకా నిండాకు పోసేసాను. పై వరకు మాడిపోయింది కదా గిన్నె, అందువరకు వాటర్ నిండాకు వేసి స్టవ్ పైన పెట్టాను. బాగా పొంగిపోతూ ఉంది. ఇలా కదుపుతూ ఉండాలి మనమైతే. పొంగొచ్చినప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత మళ్ళా వాటర్ని వేడి చేస్తూ అలా చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇలా ఒక గట్టిగా ఉండే గరిటె తీసుకొని మనము కొద్దిగా ప్రెస్ చేస్తూ, అంటే గిన్నెని గీకుతూ ఉన్నట్లుగా అంటూ ఉంటే లోపల ఉండే ఆ బ్లాక్నెస్ అంతా ఇలా వాటర్ లేక వస్తూ ఉంటుంది. కానీ ఇలా అనేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అనాలండి. వేడి వేడిగా ఉంటుంది కదా వాటర్, మన మీద అయి పడే అవకాశం ఉంటుంది. చాలా భద్రంగా నిదానంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా గీకుతూ ఉన్నట్లుగా మనం చేస్తూ ఉంటే అంతా కూడా ఊడొచ్చేస్తుంది. నాకు చాలా ఈజీ అనిపించింది యాక్చువల్గా. అంతా కలిసి ఒక 30 మినిట్స్ అలా పట్టింటుందేమో. నీట్గా కొత్త గిన్నెలాగా వచ్చింది, ముందులాగే ఎక్కడ మరకలు కానీ మాడిపోయిన గుర్తు కూడా లేదు. నాకు తెలియక మంచి మంచి గిన్నెలు అయితే పడేశాను, ఇంకా ఇది మన వల్ల కాదు అనేసి. దీన్ని కూడా నేను 2-3 డేస్ నానబెట్టాను, ఎలాంటి ఫలితం లేదు. గీకి చూస్తే మిడిల్లో మాత్రం రౌండ్గా తెల్లగా లేసి వచ్చింది, కానీ ఇంకా మిగిలినంతా అలాగే ఉండిపోయింది. నేను ఒక యూట్యూబ్లో ఈ టిప్ చూసి ఈ విధంగా చేస్తున్నానండి, ఓన్ అయితే కాదు ఈ కంటెంట్ అయితే. ఇలా మనము గట్టిగా ప్రెస్ చేస్తూ కదుపుతూ ఉంటే ఆ లోపల ఉండే నల్లగా మాడిపోయిందంతా కూడా లేసి వస్తూ ఉంటుంది. మనము దీంట్లో బేకింగ్ పౌడర్, అదేవిధంగా వెనిగర్, డిటర్జెంట్ పౌడర్ మూడు కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసేటివేనండి. అందువల్ల ఈజీగా మనము క్లీన్ చేసుకోవచ్చు. ఆ స్టవ్ పైన అంతా కూడా పొంగిపోయి పడుతూ ఉంది. అలాంటప్పుడు టక్కన నేను స్టవ్ ఆఫ్ చేస్తూ ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ గంటిని గీకుతూ ఉన్నాను. ఇలా మీకు గమనిస్తున్నారు కదా, ఆ బ్లాక్నెస్ అంతా వాటర్లో ఎలా ఉడుకుతూ ఉందో పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇంకా అంతా వచ్చేసింది కదా, గరిటకు ఏమీ తగలట్లేదులే అని చెప్పేసి నేను గిన్నెని తీసి ఇలా వడపోస్తున్నాను. ఆ బ్లాక్నెస్ అంతా ఎలా వచ్చిందో మీకు చూపిద్దామనేసి ఆ స్టెయినర్లో స్టెయిన్ చేశాను. ఇంకా అడుగున ఇంకా ఇంత నల్లగా ఉంది. సరే అని చెప్పి మళ్ళా గరిటతో కూడా నేను ఒకసారి అంతా గీకుతున్నాను, కానీ గరిటతో గీకితే కూడా అంత క్లీన్ అవ్వలేదు. సరే ఇంకా మళ్ళా ఒకసారి వాటర్ వేసి స్టవ్ పైన పెట్టి ఉడికిస్తే బాగుంటుందిలే, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి మనము ఇందాక వడగట్టి పెట్టాం కదా, ఆ వాటర్ని వేసి మళ్ళా స్టవ్ పైన పెట్టేశాను. స్టవ్ పైన పెట్టి ఒక 10 మినిట్స్ అలా ఉంచానండి. చాలా నీట్గా అయితే అంతా వచ్చేసింది. అంటే మొత్తం వైట్గా మనకు ముందు గిన్నె ఉన్నట్టుగా రాదు డైరెక్ట్గా. మనం దానికి ఒక చిన్న టిప్ ఫాలో అయితే సరిపోతుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనము తెలియక ఎన్నెన్నో గిన్నెలు అయితే పడేస్తూ ఉంటాం మాడిపోయినప్పుడు, కానీ కొద్దిగా టైం స్పెండ్ చేసి ఇలా చేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనకి ఇష్టమైన గిన్నెలు పడేయాల్సిన అవసరం కూడా ఉండదు. ముఖ్యంగా స్టీల్ గిన్నెలు అయితే బాగా తొందరగా అడుగంటేసి ఇలా పాడైపోతూ ఉంటాయండి. నేను 10 మినిట్స్ ఇలా వాటర్ని రోల్ బాయిలింగ్ అయ్యేటట్లుగా ఉడికించేసాను. ఆ తర్వాత ఆ వేడి నీళ్ళని షింక్లో ఇలా పోసేస్తున్నానండి. షింక్ పైపుల్లో ఏదైనా గ్రీజీగా ఉంటే ఆ వేడి నీళ్ళు, అదేవిధంగా మనము వేసిన క్లీనింగ్ పర్పస్ కోసం వేసిన పౌడర్స్ వల్ల చాలా నీట్గా క్లీన్ అవుతాయి. బ్లాక్ అయ్యే అవకాశం కూడా ఉండదు షింక్ పైప్ అయితే. నీళ్ళంతా పడేసిన తర్వాత ఇక్కడ విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తున్నానండి. జస్ట్ కొద్దిగా ప్రెస్ చేస్తూ మనము రుద్దితే సరిపోతుంది. 2-3 మినిట్స్లోనే గిన్నె అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోయింది.
నేను స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేసింటే ఇంకా తొందరగా అయిపోయేది. ఇది మామూలు స్క్రబ్బరే, నా దగ్గర అవైలబిలిటీ లేక మామూలు స్క్రబ్బర్ని యూజ్ చేస్తున్నాను. మీరైతే స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేయండి, చాలా నీట్గా తొందరగా అయితే క్లీన్ అవుతుంది. చాలా నీట్గా వచ్చిందండి, మీరే చూద్దురు. ఒక 2-3 మినిట్స్ ఇలా ప్రెస్ చేస్తూ ఆ నల్లగా అంటుకొని ఉండేదంతా పోయేటట్టుగా రుద్దితే సరిపోతుంది. మనము వాటర్ని బాయిల్ చేసేటప్పుడే గిన్నె చుట్టూ పై పక్క అంతా కూడా నేను ఆ వాటర్ వేస్తూ ఆ గరిటతో నీట్గా అలా రుద్ది క్లీన్ చేస్తూనే ఉన్నాను. మీరు గమనించే ఉంటారు వీడియోలో. ఇప్పుడైతే లైట్గా అంటుకొని ఉండింది కదా, దాన్ని అంతా కూడా నేను ఈ స్క్రబ్బర్ యూజ్ చేసి క్లీన్ చేస్తున్నాను. విమ్ లిక్విడ్ వేసి ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. నాకైతే చాలా ఈజీ అనిపించింది. అదేవిధంగా గిన్నె ముందులాగా రావడం వల్ల హ్యాపీ కూడా అనిపించింది. కొత్తగా తలతల మెలమెల మెరుస్తూ వచ్చేసింది గిన్నె అయితే. మనం వేసిన ఈ పౌడర్స్ వల్ల ఇంకా చాలా బాగా ఉంది. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా గిన్నె అంతా వచ్చిందో. చేతులకు కూడా ఏమీ ఇబ్బంది కాలేదండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.